ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యల, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి లేవా? అయితే ఫోన్లోనే మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని, సంతానం కలిగిందని, పెళ్లిళ్ళు జరిగాయని, దూరమైన వారు దగ్గరయ్యారని, ధనం కలిసి వచ్చిందని ఎంతోమంది తమ సమస్యలు తీరిపోయి సుఖంగా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వతమైన పరిష్కారం కోసం వెంటనే సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిశీలించి పరిష్కారం తెలుపబడును. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గ్రహదోషం, శత్రుదోషాలకు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా, లండన్ ఇలా విదేశస్తులు కూడా గురూజీ వద్ద చక్కని పరిష్కారాలు పొందుతున్నారు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ జీవితాన్ని చూసి ఆందోళన పడుతున్న నీకు, అంటే నీ జీవితంలో చీకటి మాత్రమే ఉందని, నీ జీవితంలోకి వెలుగనేదే రాదా బాబా అని చెప్పి నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా, అలాంటి ప్రశ్నకి సమాధానాన్ని ఈరోజు చెప్పబోతున్నాను తల్లి. అంటే నీ జీవితంలో ఏ తలుపులైతే మూసుకున్నాయో అని బాధపడుతూ ఉన్నావో అలాంటి తలుపులన్నీ కూడా నేను మళ్ళీ తెరవబోతున్నాను. అదృష్టం అనేది నీ తలుపు తట్టబోతుంది అని చెప్పి బాబాగారు మన కోసం సందేశాన్ని పంపించారండి. మరి బాబాగారి సందేశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దమ్మా. ఒక సిచ్యువేషన్లో ఉన్నాము, పరిస్థితిలో ఉన్నాము, అలాంటి పరిస్థితిని ఖచ్చితంగా బాబా మారుస్తాను అని చెప్పి తెలియజేస్తున్నారు. మరి బాబా మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మనకున్న కష్టాన్ని ఎలా తీర్చాలి అనుకుంటున్నారు అనేది పూర్తిగా తెలుసుకుందాము. బాబా, నాకు మంచి రోజులు అనేవే రావా, ఈ అనుభవిస్తున్న కర్మ అనేది నన్ను వదిలి వెళ్ళదా అని చెప్పి అధైర్యపడుతూ ఉంటున్నావు తల్లి. అలాంటి ఎటువైపు చూసినా కష్టాలు, బాధలు, చీకటిగానే కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్దామన్నా కూడా ఒక దారి అనేది మనకి కనిపించదు. అన్ని దారులు కూడా మూసుకుపోయాయి బాబా. అన్నీ నాకు వ్యతిరేకంగానే ఉన్నాయి. అన్నీ కూడా నాకు సమస్యలుగానే కనిపిస్తున్నాయి. నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. నాకు చావు తప్ప మరొక దారి లేదు అని చెప్పి అధైర్యపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు ఇచ్చే సందేశం అనేది మంచి ఓదార్పుని ఇవ్వబోతుంది. ఓదార్పు అనే కంటే కూడా మన జీవితంలో ఒక గొప్ప మార్పుని బాబా తీసుకురాబోతున్నారన్నమాట. గొప్ప మార్పు అనే కంటే గొప్ప వెలుగని, ఒక ప్రకాశవంతమైన వెలుగని మనం చెప్పుకోవచ్చు. ఎలాగా అంటే ఒక కథని చెప్తాను, జాగ్రత్తగా వినండి. నిజంగా ఇలాంటి కథలన్నీ కూడా మనకి ఒక మంచి దారిని చూపేవిగా ఉంటాయి. అలాంటి దారిని చూపే వాటిలో మనం మంచిని తీసుకుని మన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళవచ్చు. చాలామందికి ఓదార్పుని కూడా ఇస్తుంది. అంటే ఒక ఆవిడ జీవితంలో జరిగినటువంటి నిజమైన నిజాయితీగా ఆవిడ మనతో చెప్పినటువంటి కథని ఇప్పుడు తెలుసుకుందాము. బాబాగారంటే ఆవిడకి చాలా ఇష్టం, ప్రేమ, భక్తి. బాబా తప్ప తనకి వేరే దేవుడు ఎవరినీ కూడా తెలీదు అన్నంతగా బాబా మీద నమ్మకంతో బాబాని ప్రార్థన చేస్తూ ఉండేది. నిజంగా ఎప్పుడూ కూడా బాబాని నమ్మిన వాళ్ళని బాబా చేయి వదలరు, అది మనందరికీ కూడా తెలుసు. కానీ మన కర్మఫలాల్ని బట్టి కొన్ని ప సంవత్సరాల పాటు మనం కొన్ని కష్టాల్ని అనుభవించాల్సి ఉంటుంది. అలాగే ఆవిడ కూడా కొన్ని కష్టాల్ని అనుభవించింది. ఆ కష్టం అనేది మామూలు కష్టం కాదు. ఆవిడ జీవితంలో ఆవిడ పెళ్లికి ముందు చక్కగా వాళ్ళ అమ్మా నాన్నతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా సరదాగా ఉండే కుటుంబమే. కానీ పెళ్లి తర్వాత తన జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. అంటే ఆవిడ పెళ్ళి అయిన తర్వాత అత్తగారింట్లో అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ప్రతి దానికి కూడా ఆవిడని ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. చిన్న చిన్న గొడవలు కాస్త పెద్ద గొడవలు, పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర పంచాయతీల వరకు వెళ్ళడం, ప్రతిసారి కూడా ఈ అమ్మాయినే నిందించడం, ఈ అమ్మాయిదే తప్పు అని అనడం, ఇలా ప్రతిసారి కూడా తన మీద లేనిపోని నిందలు పడేసరికి ప్రతిరోజు కూడా బాబా నేనేం తప్పు చేశాను, నీ భక్తురాల్ని కదా, నేను ఎవరికీ కూడా ఎలాంటి అన్యాయం చేయలేదు కదా, నిన్నే నమ్ముకున్నాను కదా, అసలు కలలో కూడా ఒకరికి అన్యాయం చేయాలని తలవను కదా, మరి నాకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నారు బాబా, ఎందుకు నా ఓపికని మీరు ఇంతగా పరీక్షిస్తున్నారు అని చెప్పి ఆవిడ బాధపడుతూ ఉండేది. ఎన్ని అవమానాలు అయినా సరే అలా తట్టుకుంటూ ఉండేది. ఎదురు తిరిగి మాట్లాడడం అనేది చేసేది కాదు. బాబానే సమాధానం ఇస్తారు అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు వచ్చి ఎంత మాట్లాడి ఒక విషయం చెప్పాలి అనుకున్నా కూడా, అత్తగారి వైపు సర్ది చెప్పాలి అనుకున్నా కూడా వాళ్ళు అస్సలు వినేవాళ్ళే కాదు. ఇలా ఉన్నప్పుడు ఆ పరిస్థితుల్లో ఆమె భర్త నుంచి కూడా ఆమెకి ఎటువంటి సహాయం అందలేదు. భర్త కూడా విని విననట్టుగా ఉండేవాడు. వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతారు అన్నట్టుగా ఉండేవారు. ఇలా అమ్మా నాన్నకి కూడా తిరిగి ఫోన్ చేసే అవకాశం కూడా లేకుండా చేశారు అత్తింటి వాళ్ళు. అది కూడా ఆవిడ గట్టిగా అడగలేని పరిస్థితి అయిపోయింది. అమ్మ వాళ్ళు పెద్దగా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారని తెలుసు, కానీ అత్తగారు పెట్టే అగచాట్లు ఆవిడ పడను కూడా పడలేకపోయారు. ఏం చేయాలో తనకి తెలియటం లేదు. ఒకరోజు అలాగే బయట మార్కెట్కి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని ఆ కూరగాయల కొట్టు దగ్గర చూసింది. ఇంకా అత్తగారు వాళ్ళు మాట్లాడద్దు అన్నారు కదా, మాట్లాడితే కదా అక్కడ ఏం జరుగుతుందో ఉన్న సిచ్యువేషన్ ఏంటో తనకి చెప్పాలని తను ఎదురు చూస్తూ ఉంది. కానీ ఒకవేళ ఇంతకుముందు కూడా ఇలా మాట్లాడడం వల్ల ఇంట్లో గొడవ అయింది కాబట్టి ఈరోజు మాట్లాడాలా వద్దా అని చెప్పి చూస్తుంది. కానీ కళ్ళతోటే మాట్లాడుతుంది. దూరం నుంచి చూసి ఆ అమ్మాయికి ఎంత బాధ అయినా ఒక విషయం అండి, ఎటు చూసినా కూడా కన్న తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళతో డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి, వాళ్ళ కళ్ళ ముందు ఉన్నా కూడా వెళ్ళి మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. మాట్లాడితే ఇంట్లో గొడవ జరుగుతుంది, మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి. ఎటు చూసినా చీకటిగా అనిపించి ఆ అమ్మాయి బోరున ఏడవడం మొదలుపెట్టింది. అలా ఏడ్చి ఏడ్చి ఒక పది నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళి తన మనసులోని బాధంతా పోయే వరకు రూమ్లో కూర్చుని అలా ఏడుస్తూనే ఉంది. వాళ్ళ అమ్మా నాన్న పిలుస్తున్నా కూడా వెనక్కి తిరిగి చూడకుండా తను ఇంటికి వెళ్ళిపోయింది. అలా తల్లిదండ్రులతో మాట్లాడలేని ఒక సిచ్యువేషన్ని తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అసలు చుట్టూ చీకటి, భర్త సహాయం లేదు, అత్తగారు చూస్తే ఎలా ఉన్నారు, తల్లిదండ్రులు వారు ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు, నన్ను ఈ కష్టం నుంచి బయటపడేయి బాబా అని చెప్పి కోరుకుంది. ఈలోపుగా ఆవిడ అత్తగారికి ఒక అనుకోని అనారోగ్యం వచ్చింది. అప్పుడు ఎవరూ కూడా అందరూ బంధువులు, ఆమె తోడబుట్టిన వాళ్ళు అందరూ కూడా ఆమె గయ్యాలితనానికి చూసి దూరంగా వెళ్ళిపోయారు. నువ్వు ఇంతకుముందు చేసిన దానికి ఇప్పుడు అనుభవిస్తున్నావు అన్నట్టుగా మాట్లాడారు. కానీ కోడలుగా తన కర్తవ్యాన్ని, తన బాధ్యతల్ని అన్నిటినీ కూడా ఆవిడ నెరవేర్చారు. ఎంతో ఓపికగా ఆవిడ తిడుతున్నా కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా ఆవిడకి సేవలు చేశారు. అది చూసి ఆవిడ రోజు రోజుకి ఆమెలోని కోపం పోయి కోడలి మీద ప్రేమ పెంచుకోవడం మొదలుపెట్టింది. ఆవిడే నేను ఎన్ని బాధలు పెట్టాను, కన్న తల్లిదండ్రులతో మాట్లాడనివ్వలేదు, భర్తతో సుఖంగా ఉండనివ్వలేదు, ఏది కూడా అమ్మాయికి సంతోషం అనేది పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఆ అమ్మాయి మొహంలో నవ్వు రావడానికి ఒక్క పని కూడా నేను చెయ్యలేదు. అయినా కూడా ఈరోజు నన్ను కన్న తల్లిలాగా చూసుకుంటుంది, నా కడుపున పుట్టిన బిడ్డలు కూడా నా మీద ఎంత ప్రేమ చూపించలేదు అని చెప్పి ఆవిడలో మార్పు రావడం అనేది మొదలయ్యింది. మెల్లిమెల్లిగా కోడల్ని దగ్గరికి తీసుకోవడం, అలాగే కోడలి వాళ్ళ అమ్మా నాన్నల్ని పిలిచి మీరు మాకు ఏమీ ఇవ్వక్కర్లేదు, మీ అమ్మాయి చేసిన తప్పులన్నీ కూడా నేను క్షమించేశాను, నేను తెలిసి చేశానో తెలియక చేశానో, మీ అమ్మాయే పొరపాట్లు చేసిందో ఏదైనా సరే మన మధ్య సమస్యలు గొడవలు అనేవి వచ్చాయి, కానీ ఇక నుంచి అవన్నీ కూడా దూరం పెట్టేసి మనమందరం ఒకటిగా ఉందాము అని చెప్పి స్వయంగా అత్తగారే చెప్పింది. ఆ మాట విన్న ఆవిడ చాలా సంతోషించింది. ఆ అమ్మాయికి అంతకన్నా కావాల్సింది ఏంటి?
తల్లిదండ్రులు, అత్తగారు, భర్త అందరితో సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. ఒకరోజు నాకు ఎవరూ లేరు, నా చుట్టూ అంతా చీకటే అని చెప్పి ఏడుస్తూ కూర్చున్న ఆ అమ్మాయి బాబాకి కృతజ్ఞతలు చెప్పుకుంది. బాబా, నువ్వే దారి చూపిస్తావని నాకు తెలుసు, నువ్వు చూపించిన దారి వల్లే నాకు ఈరోజు ఈ వెలుగు వచ్చింది అని చెప్పి మనస్ఫూర్తిగా బాబాకి ఆవిడ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. బాబా అప్పుడు ఆవిడకి నీ కర్మఫలాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోయాయమ్మా, ఇక నీ జీవితంలో అన్ని సంతోషాలే ఉంటాయి, నవ్వులే ఉంటాయి, నువ్వు ఆనందంగా జీవించగలుగుతావు, నీతో ఉన్న ఆనందాన్ని నీ చుట్టూ ఉన్న వారికి కూడా పంచిపెట్టు, ఇదే నిన్ను రక్షిస్తుంది అని చెప్పి కలలో కనిపించి చెప్పారంట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.